Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు హోటల్ స్టైల్లో palli chutney చూపించబోతున్నాను. మనం బయటకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇడ్లీ, వడ, దోశ, బోండా ఏది తిన్నా కూడా మనకు palli chutney అయితే ఇస్తారు కదా. మనం ఇంట్లో చేసుకున్న దానికన్నా బయట palli chutney అనేది చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో మీకు చూపిస్తాను. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో palli chutney చూసేయండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 కప్ వరకు పల్లీలను అయితే వేసుకోండి. ఈ పల్లీల్ని కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఆయిల్లో ఎంత మంచిగా ఫ్రై అయితే చట్నీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చాలామంది పల్లీల్ని ఫ్రై చేయకుండా అలాగే చట్నీ చేస్తారు కాబట్టి అంత టేస్ట్గా ఉంటుంది. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని అందులోనే సైడ్కి అనేసి ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. వీటిని కూడా సైడ్కి జరిపేసి ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పును కూడా వేసేసుకొని వీటిని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం మిక్స్ చేసేయాలి. పల్లీలు, పుట్నాల పప్పు, పచ్చిమిర్చి అన్నీ బ్రౌన్ కలర్ మంచిగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ జీరా, 1 స్పూన్ ధనియా. ఫస్ట్లోనే జీరా ధనియా వేయొద్దు, మాడిపోతాయి కాబట్టి టేస్ట్ రాదు అంతగం చట్నీ. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయితే టేస్ట్ అయితే చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక 5-6 వరకు వెల్లుల్లి కూడా వేసేసి మరొకసారి అయితే కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక చిన్న బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కూడా చట్నీ అయితే అసలే పట్టొద్దు. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ సరిపోతుంది. ఒకటి కట్ చేసిన ఆనియన్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. ఇలా ఆనియన్ దగ్గర పడేంత వరకు కలుపుకున్న తర్వాత 2 టమాటా ముక్కలు ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. 2 టమాటాలు కట్ చేసుకుని ఈ టమాటా ముక్కలు కూడా ఆయిల్లో బాగా మెత్తబడాలి. ఇప్పుడు ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు బౌల్లో నుండి మనం మిక్సీలో వేసేసుకోవాలి. చల్లారిపోయింది కదా, మిక్సీలో వేసుకొని క్యాప్ పెట్టేసి మనం తిప్పుతూ మధ్య మధ్యలో ఆపుకుంటూ స్పూన్ తోటి కలుపుకుంటూ పట్టుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్, టమాటా, కొత్తిమీర కూడా వేసేసి ఇప్పుడు మరొకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఫైన్ పేస్ట్ లాగా మనం వాటర్ పోసుకుంటూ మరీ చిక్కగా లూజుగా కాకుండా ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి palli chutney. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో తాలింపు అయితే పెట్టేసుకున్నాను. నార్మల్గా తాలింపు అయితే ఏ విధంగా పెట్టుకుంటారో అదే కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తాలింపుని చట్నీలో వేసేసుకొని కలుపుకుంటే hotel style palli chutney అయితే రెడీ. ఏ టిఫిన్లోకైనా ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.